Welcome back to my channel. చిన్నపిల్లలు అయితే ఎక్కువగా ముద్దపప్పు, ఏదైనా పప్పు కానీ, పప్పుచారు కానీ, రసం కానీ బాగా తింటారు కదా. బట్ మా అమ్మాయి అయితే ఆపోజిట్ అనమాట. వెజిటేబుల్స్ బాగా తింటుంది. ఈ బెండకాయ కర్రీ మాత్రం చాలా ఇష్టం. అందులో ఆయిల్లో బాగా మగ్గిచ్చేసి బ్లాకిష్గా వస్తే అస్సలు ఇష్టపడదు. ఇలా జిగురు జిగురుగా ఉంటే ఇష్టం అనమాట. అందుకని ఆయిల్ తక్కువ వేసి నేను తనకి నచ్చినట్టు చేస్తాను. ఈరోజైతే నేను డిసైడ్ అయిపోయాను అనమాట. రెండు పూటలు ఇంకా అన్నమే వండేద్దామని చెప్పి రెండు కూరలు అయితే చేసేసాను. బెండకాయ టమాటా, దొండకాయ వేపుడు అయితే చేశాను అనమాట. మా అమ్మాయికి పప్పు అలాగని నేను పెట్టకుండా ఉండను. పప్పులో నేను కొంచెం చింతకాయ పచ్చడి, ఇక్కడ బాగా ఫేమస్, కొంచెం చింతకాయ పచ్చడి లేదా నిమ్మకాయ పిండి పెడుతూ ఉంటాను. అండ్ పెరుగు పాలు కూడా ఇష్టపడదు, కానీ ఎలాగోలా బలవంతంగా తాగిపిస్తాను అనమాట. లేట్ అయినా కూడా పాలు అయితే అరగంట సేపు తాగిపిస్తాను, చిన్న టీ గ్లాస్ అనమాట. అండ్ పెరుగు కూడా తినడానికి చాలా ఏడ్ చేస్తుంది, ఇష్టపడదు ఏంటో. చిన్నప్పుడు నాకు కూడా అలాగే ఇష్టం ఉండేది కాదు. నా ఫుడ్ హ్యాబిట్స్ మా అమ్మాయికి అయితే వచ్చాయి. పప్పు నాకు కూడా ఇప్పటికి కూడా ఇష్టం ఉండదు. బట్ ఇప్పుడు నేను చేసే విధానం నాకు బాగా రావడం వల్ల ఇప్పుడైతే లైక్ చేస్తాను, ఇష్టంగా తింటాను. మా అమ్మాయి వస్తే అసలు తిందు. సో ఏంటంటే నేను ఆ పెరుగు కూడా అవాయిడ్ చేయకుండా ఒక్కొక్కసారి దద్దోజనంలా చేస్తాను. ఇంకొకసారి పెరుగులో కర్రీ వేసి కలిపితే తింటుంది అనమాట తను. పెరుగు స్మెల్ ఇష్టం ఉండదు అనుకుంటా, అసలు లైక్ చేయదు. సో తనకి నచ్చిన విధంగా ఏదోలా ట్రై చేస్తాను. ఏదైతే ఇష్టమో అది అందులో నేను యాడ్ చేసి పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. సో ఈరోజైతే ఉప్మా అయితే చేశాను, తెల్ల ఉప్మా అయితే ఇంకా అందరికీ అనమాట. పిండిలు అయితే లేవు, రేపైతే వేయాలని అనుకుంటున్నాను. సో అందుకే ఇంకా రైస్ కదా, ఈవినింగ్ కూడా రైస్ అని కర్రీస్ చేసి పెట్టుకున్నాను అనమాట. దద్దోజనం చేసినా కూడా కొంచెం ఇష్టంగానే తింటుంది, పర్వాలేదు. ఈ విధంగా మా అమ్మాయికి విడిగా మాకు విడిగా తీసి పెట్టుకున్నాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.